నన్నాని నని నని నా నన్నాని నని నని నని.
శిష్య.
ఎవడాడు? నన్నే?
అవును నిన్నే.
నేను నీకు శిష్యునిరా? అసలు ఎవడ్రా నువ్వు?
నేను ఈరోజే ఇంట్లో కొత్తగా పనికి చేరానురా డాంగే. నువ్వు కాలు చేతులతో చేసే పని నేను నా కళ్ళతోనే చేస్తాను రా.
అప్పో,
నువ్వు ఒక్క రోజు చేసే పని నేను ఒక్క నిమిషంలోనే చేస్తాను రా. ఇక నుంచి ఇంట్లో నువ్వు అన్ని పనులు చేయటానికి వీల్లేదు, కొన్ని పనులే చేయాలి.
మరి మిగిలిన పనులన్నీ ఎవరు చేస్తారు?
ఇక నుంచి ఇంట్లో అందరి పనులు నేనే చూస్తాను.
గాలి లేదు, వాన లేదు, ఉరుము మెరుపు లేదు. ఈ పిడుగు పడ్డమేమిటో.
ఇంకా నయం, చెల్లుకు గురి తప్పి చెట్టు పగ్గుమంది. ఎంత అదృష్టమో.
నా మనసేమీ బాగులేదు. ఇల్లంతా పిశాచాలు తిరుగుతున్నట్టుంది. అమ్మాయి రామ్మ, ఓసారి ఆచార్య గారి దగ్గరికి వెళ్ళొద్దాం, ఏదైనా అంతరం ఇస్తారేమో.
చూడండి, ఎన్ని చోట్ల పిడుగు పడ్డం లేదు. మన ఇంట్లో పడింది కాబట్టి మనకి భయంగా ఉండడం సహజం. ఏం పర్వాలేదు, కంగారు పడకండి.
సరే రారా, మనమైనా వెళ్ళి ఇలా ఎందుకు జరిగిందో ప్రశ్న అడిగొద్దాం.
కాదండి పెద్ద మేడం, ఇది మామూలుగా వదిలేసాం కదా, నాకు కూడా చెమచెమలు ఆడుతుంది. అంతరం వాటికొచ్చి చెప్తా అసలు సంగతే.
హలో, నేనండి సుశీలని మాట్లాడుతున్నాను. త్వరగా వచ్చేస్తుంది కదా?
సుశీల, మీ మొగుడు పెళ్ళాలిద్దరిని చూసి అందరూ అసూయ పడుతున్నారు. నా దిష్టి కూడా తగిలేలా ఉంది. అందుకే ఒక స్వామి దగ్గరికి తెచ్చాను. ఆయన చాలా మహిమ కలవాడు.
నా నాగమ్మ ఉండగా నాకు ఈ తాయెత్తులెందుకు?
ఇది నీ నాగమ్మే ఇచ్చిందనుకో. నేను మళ్ళీ చెప్పే వరకు ఈ తాయెత్తు నువ్వు విప్పకూడదు.
ఏయ్, లే, నిన్నే. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు చేస్తున్నావు చేస్తున్నావు.
ఇప్పుడు నువ్వు వెళ్ళి సుశీల ఎడం చేతికున్న రక్షణ విప్పి వెళ్ళు. విప్పు.
నా పడగ నీడలో ఉన్న నా మనుషుల్ని నువ్వు ఎన్ని కుతంత్రాలు పన్నినా ఏమీ చెయ్యలేవు.
ఎంతకాలం నువ్వు రక్షిస్తావు దేవి? క్షుద్ర శక్తులు మోసే నా పల్లకిని ఎవ్వరూ ఎదిరించలేరు.
అందుకే ఏ మనుషులనైతే నమ్మించి ఇంట్లో చేరావో వాళ్ల చేతే నిన్ను సాగనంపిస్తాను చూడు.
సచ్చినోడ.
ఏయ్, ఎవరు నువ్వు?
పన్నెండు మాసాలు మోసి పది రోజులు నొప్పులు పడి ఇదిగిదిగిదిగో ఈ నిన్న జోగి పాప జోలపాట బుడత బుజ్జిని మరి.
ఏయ్, ఏమిటో పిచ్చుకోవాలా? అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ సచ్చినోడు పూలపల్లి సంతలో పూసలేపనం సీరా అంటే బీబీ నాంచరమ్మ బోరేడతానన్నదని దాని కట్టుకుని వచ్చేసినాడు. ఈడు మీ కొంపలో అడిగిట్టినాడని రాత్రి నా కళ్ళు కొండదేవుడు కూతే లగెత్తుకొచ్చేసిన. ఈడు పుట్టగానే మా అడవిలో ఆరు గూడెలు నిలిచి కాలాయి. ఏర్లు పొంగి ఊర్లయ్యాయి, ఊర్లు ఏర్లయ్యాయి. తెల్లగాగి నల్ల గుడ్డెట్టింది. నడిరేత్రి నక్కలు లెగిసి ఆకాశంలో నక్షత్రాన్ని నాకి మింగేసినాయి. సచ్చినోడు ఏ గడప దొక్కితే ఆ గడప పళ్ళున ఇరిగి మాడి మసైపోవాల్సిందే.
ఏరా, మాతో మీ అమ్మా నాన్న లేరని అబద్ధాలు చెప్పావు?
ఏయ్, ఏంటి ఇంకా వాడిని ఆరాలు అడుగుతావు? ఇలాంటి దరిద్రాలన్నీ తీసుకొచ్చి ఇంట్లో పడతావు. ఇగో నీ కొడుకుని తీసుకుని బయటకు పో, పోరా.
ఏంట్రా సూపు పదమనింటికి.
నేను నీకు శిష్యునిరా. కన్నుల సైగలతో పనులు చేస్తావురా, సై సైగలు. ఏరా సగం బుడంకాయ్, నాకే పోటీకొస్తావురా నువ్వు? నన్నే ఇంట్లోంచి గంటించే ఉపాయం వేస్తావురా? నీ గురించి మా దేవి చెప్పకపోతే నేనేమవుదును? నా పనికి ఎసరు పెట్టేదు రోయ్ నువ్వు. ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను రా. ఇంకోసారి నువ్వు ఈ చుట్టుపక్కల కనపడ్డావో నిన్ను ఉప్పు చేపను వేయించినట్టు వేయించి పప్పు చారులో నంచుకు తింటాను రా. ఆ బుడతడేడ్రా, ఆడు బాబురా నువ్వు. అయ్యి బాబాయ్, భయం వేసేస్తుంది రా, భయం వేసేస్తుంది. గుచ్చానంటూరే మూతి పండ్లు మొత్తం ఊడి గొంతులోకి వెళ్ళిపోతాయి. కొండ బల్లి బొచ్చులాగా ఈ జుట్టు ఏంట్రా నీకు ఇట్ట మొలిసింది, ఇట్ట మొలిసింది ఏంట్రా? అయ్యి బాబాయ్, వాసన వచ్చేస్తాను రోయ్. ఆ సూపేంట్రా, ఆ మూతేంట్రా, కోతి ముఖం ఎదమంది.
అలాగే.
ఏమిటమ్మా ఏమిటి? ఏమిటి కోతలు ఎలా వచ్చేస్తున్నాయి? ఒరేయ్ విజయ్,
ఏంటి? వెళ్ళు వెళ్ళు. మా ఇంట్లోనే ఒక కోతిగాడు ఉన్నాడు, ఇంకో కోతి మాకు అక్కర్లేదు. వెళ్ళు
వెళ్ళు, వెళ్ళమంటుంటే ఏమిట్రా ఈ కోతిగోల?
వెళ్ళు.
ఏంటిది కోతలు బాగా తలాడతారు? ఓకే ఓకే, బ్లూ క్రాస్కి ఫోన్ చేయి, తీసుకెళ్ళి జూలో పడేస్తారు.
అమ్మాయి ఏమిటి, ఏమైందమ్మా?
వదినా వదినా.
ఒరే నువ్వు వెళ్ళి డాక్టర్ ఫోన్ చెయ్యి. బాబు పుట్టబోతున్నాడు రా, మీ అన్నయ్య నాన్న కాబోతున్నాడు.
అయితే అమ్మ ఎవరు?
మీ వదినరా.
కంగ్రాచులేషన్స్.